This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని కొండపూర్లో ఉన్నాము. ఈరోజు మనం ప్రముఖ వ్యాపారవేత్త కిరణ్ కుమార్ రెడ్డి గారిని కలవబోతున్నాము. ఆయనే హైదరాబాద్ మహానగరంలోని వ్యాపార కుటుంబంలో పుట్టి, కష్టపడి చదువుకొని, అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని వ్యాపారవేత్తగా అద్భుతమైన విజయాలు సాధిస్తున్నారు కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఆయన ప్రముఖ వ్యాపారవేత్తగా సాధిస్తున్న విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు కిరణ్ కుమార్ రెడ్డి చురుకంటి. నేను కంబోడియా వెళ్ళి ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అయిందండి. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో వెళ్ళాను కంబోడియాకి. అంతకుముందు ఇక్కడ ఇండియాలో కన్స్ట్రక్షన్, రోడ్స్ అండ్ బిల్డింగ్స్ ఇవన్నీ పేరెంటల్ బిజినెస్ చేసేది. సో టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి కంబోడియాలోనే సెటిల్ అయ్యాను. అక్కడ star five developers private limited అనేదేమో real estate and construction property development company, and one more company is Bharat Food Company Limited, which is into fruits processing, ఫ్రూట్స్ని dehydrate చేసి ఎక్స్పోర్ట్ చేసే business. And third one is Kirirom Institute of Technology అని చెప్పేసి, it's an engineering college where professional engineering services పిల్లలకి uh, చదువు చెప్పేసి ఫారెన్కి పంపిస్తాం అక్కడ నుంచి కూడా. ఇది టు బీ ఫ్రాంక్ అన్ఎక్స్పెక్టెడ్ టర్నే మన లైఫ్లో. But as we say, destiny అనేది ఎక్కడ రాసి ఉంటే అక్కడ అవుతుంది కాబట్టి I have ended up there and I'm very happy. ఎక్కడైతే చేస్తున్నానో there is progress, there is happiness. నేను పుట్టింది అప్పట్లో నల్గొండ డిస్ట్రిక్ట్ అండి, ఇప్పుడు సూర్యాపేట డిస్ట్రిక్ట్ తెలంగాణలో. బట్ చిన్నప్పటి నుంచి కూడా హైదరాబాద్లోనే పెరిగాము. మా father name Churukanti Pavan Reddy and mother Sumathi. నాన్న కూడా వ్యాపారవేత్త and he's in the field of construction and roads and buildings construction in India. I think కష్టపడే తత్వం అండ్ సేవాతత్వం రెండు కూడా ఒక పర్సన్లో ఇంబైబ్ అయ్యే ఉన్నాయి ఇద్దరిట్లో కూడా, నాన్నలో అయినా అమ్మలో అయినా. And not only them, even మా గ్రాండ్ పేరెంట్స్ కూడా అవే వాల్యూస్తో ఉన్నారు. టీచింగ్లో ఉండే, చారిటీలో ఉండే అండ్ సొసైటీ అప్బ్రింగింగ్లో ఉండే. సో తాతల నుంచి నడుస్తున్నటువంటిది పేరెంట్స్కి వచ్చి, పేరెంట్స్ నుంచి మాకు కూడా కొద్దిగా వచ్చింది. టెన్త్ హైదరాబాద్లోనే చదువుకున్నా, ఇంటర్ హైదరాబాద్లోనే చదువుకున్నా. ఇంటర్ తర్వాత నేను ఇంజనీరింగ్ హైదరాబాద్లోనే చదివాను, శ్రీనిధి ఇంజనీరింగ్ కాలేజ్లో. ఆ తర్వాత ఎంబీఏకి నేను యూకేకి వెళ్ళి యూకేలో ఎంబీఏ చేశాను. ఆ తర్వాత నేను డైరెక్ట్లీ ఇంటూ ఫ్యామిలీ బిజినెస్కి వచ్చేసాను. ఫర్ ఏ బ్రీఫ్ టైం నేను ఒక వన్ ఇయర్ వరకు అయితే లండన్లోనే నా ఎంబీఏ అయిపోయిన తర్వాత అక్కడే ఒక వన్ ఇయర్ ఒక రియల్ ఎస్టేట్ కంపెనీలో నేను అక్కడే సేల్స్ ఏజెంట్గా పనిచేశాను. కష్టం అంటే ఏంటిది, ఇంత తక్కువ డబ్బులకి జీతానికి ఎంత కష్టపెడతారు అనేది అక్కడ ఒక వన్ ఇయర్ నేను అండర్గో అయ్యాను. But it's a very good learning experience. ఆ తర్వాత నేను ఇండియాకి వచ్చిన తర్వాత ఫ్యామిలీ బిజినెస్లో నేను ఇన్వాల్వ్ అయ్యా, కానీ మా నాన్న అంత ఈజీగా నన్ను ఎంట్రీ కానివ్వలేదు. నాకు గుల్బర్గాలో ఒక రోడ్ వర్క్ టెండర్ వేసి ఇచ్చారు, ఒక అప్పట్లో ఎయిట్ క్రోర్స్ టూ థౌజండ్ ఎయిట్లో అట్లా. అండ్ బట్ అది one year contract without any bigger help. పెద్దగా ఎక్స్పీరియన్స్ సివిల్లో లేకున్నా కూడా ఎంటైర్ నార్త్ కర్ణాటకలో అండర్ ధార్వాడ్ హెడ్ క్వార్టర్స్ ఉన్నప్పుడు ట్వంటీ వన్ ప్యాకేజెస్ ఉండే. దాని మొత్తంలో మనం ఫస్ట్ కంప్లీట్ చేసి వితౌట్ ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం తీసుకొని కంపెనీకి కూడా గుడ్ ప్రాఫిట్స్ ఇవ్వడం జరిగింది. సో అప్పుడు నాన్న కొద్ది కాన్ఫిడెన్స్ అనేది, ఓకే వీడు చేయగలుగుతాడు అని చెప్పి he got some confidence. ఆ తర్వాత హైదరాబాద్లో కూడా construction and real estate projects చేసాము. కూకట్పల్లిలో కూడా ఒక టెన్ ఏకర్స్ గేటెడ్ కమ్యూనిటీ అందరం కలిసి చేసాము. మా మామయ్య వాళ్ళు కూడా అదే ఫీల్డ్, పేరెంట్స్ అదే ఫీల్డ్, పార్ట్నర్షిప్లో ఒక మంచి ప్రాజెక్ట్ చేసాము. ఇంకా ఆ తర్వాత నేను ఇంకా నెక్స్ట్ కంట్రీకి వెళ్ళడం జరిగింది. నేను కంబోడియాకి యాక్చువల్గా విజిట్కి వెళ్ళాను. కానీ విజిట్కి వెళ్ళి ఒక నేను ఉన్నటువంటి హోటల్ జస్ట్ ఒక విండోలో నుంచి చూస్తే కూడా, నేను వెళ్ళిందేమో ఓన్లీ ఫర్ టూరిజం, ఒక టూ డేస్ కోసం, ఒక వీకెండ్ సాటర్డే సండే. బట్ ఒకసారి ఒక గ్లాన్స్ ఇట్లా చూస్తే not less than two hundred tower cranes are working. ఒక్క యాంగిల్లో ఒక two hundred tower cranes at different different locations. Phnom Penh అనేది సిటీ క్యాపిటల్, కంబోడియా క్యాపిటల్ పేరు నాంపెన్. ఆ క్యాపిటల్లో ఇంత యాక్టివ్ కన్స్ట్రక్షన్ అవుతున్నది. నేను కంబోడియా అని అంటే కొద్దిగా ఎకనామికలీ అండర్ డెవలప్డ్ కంట్రీ అన్న ఫీలింగ్ ఉంది. బట్ వెళ్ళాక అసలు చూస్తే మాత్రం అక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్, అంటే the pace at which it is catching up, ఎంత స్పీడ్గా అది డెవలప్ అవుతుంది అనేది చూసి మాత్రం నేను అట్రాక్ట్ అయ్యాను. ఆ తర్వాత ఆ టూ డేస్ ట్రిప్ అయిపోయాక మళ్ళీ విత్ ఇన్ వన్ వీకే నేను బ్యాక్ వచ్చేసాను. బ్యాక్ వచ్చి it is my study tour. మొత్తం నాకు సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఏ ఏ పారామీటర్స్, ఒక టెన్ పారామీటర్స్ ఉంటే చాలు. కన్స్ట్రక్షన్ ఏంటిది, పర్మిషన్ ఏంటిది, లీగాలిటీ ఏంటిది, ప్రాసెస్ ఏంటిది, సేలబిలిటీ ఏంటిది, is of doing business ఏంటిది, రిజిస్ట్రేషన్ ఏంటిది, ఇట్లా ఆ, కొన్ని పారామీటర్స్ చూసుకుంటే మనకి అర్థమవుతుంది whether we can sustain, whether we can start up over here. అవన్నీ చూస్తే చాలా ప్రాక్టికల్గా అనిపించినాయి, చాలా is of doing business అనిపించినాయి. అండ్ ఇక్కడ నేను కూకట్పల్లిలో చేసినటువంటి టెన్ ఏకర్స్ ప్రాజెక్ట్లో కంపేర్ చేసుకుంటే ఇక్కడ కన్నా కూడా ఇంకా కొద్దిగా ఎక్కువ ఆపర్చునిటీస్ ఉన్నాయి, డెవలపింగ్ కంట్రీ కదా అని చెప్పేసి నేను అక్కడికి మైగ్రేట్ అవ్వడం, ఇమీడియట్గా డెసిషన్ తీసుకోవడం, ఫ్యామిలీతో పాటు వెళ్ళిపోయి అక్కడే ఉన్నాను. వన్ మంత్ టూ మంత్స్ అక్కడే ల్యాండ్స్ కోసం వెతికి ఆ తర్వాతనే I could end up getting a project Cambodia. ఎందుకంటే మనం వెళ్ళడం అనేది మన ఇంట్రెస్ట్, కానీ ఆ దేశం కూడా మనల్ని ఇట్లా ఓన్ చేసుకుంది. అంటే it has supported in every way. ఆ యొక్క క్లైమేట్, ఆ యొక్క ఎన్వైరన్మెంట్, ఆ యొక్క బిజినెస్ ఎన్వైరన్మెంట్ కంబోడియా గవర్నమెంట్ కానీ కంబోడియన్ పీపుల్ కానీ మనకి ఇచ్చారు. అది we are thankful for them. And moreover ఏంటంటే కంబోడియా అనేది very much resembling to India in many ways. Culture కానివ్వండి, క్లైమేట్ కానివ్వండి, పీపుల్ కానివ్వండి, ఆ పొలైట్నెస్ కానివ్వండి, రెస్పెక్ట్ పర్సన్ టు పర్సన్, ఇండియన్స్కి ఉన్నటువంటి వాల్యూ, ఇవన్నీ కూడా చూస్తే అంటే మనకేమి ఒక కొత్త ఏలియన్ స్పేస్లో పడ్డామనేటువంటి ఫీలింగ్, ఎనీ రేషియల్ డిస్క్రిమినేషన్ కానివ్వండి, you are from India అని కానివ్వండి, అటువంటి ఎటువంటి ఇబ్బంది లేదు, ఎప్పుడూ లేదు. సో అది మనల్ని ఒక ఒక మంచి విధంగా మనల్ని యాక్సెప్ట్ చేయగలిగింది. అది it has absorbed us in a positive way. చిన్నప్పుడు టు బి ఫ్రాంక్ అసలు ఎటువంటి అంత పర్టికులర్ అంబిషన్స్ పెట్టుకొని పెరిగినటువంటి వాతావరణం కాదు. నాన్న సింగరేణి కాలరీస్లో మేనేజర్గా ఉండే. సో మన మన థింకింగ్ కూడా ఎంతసేపు ఆ యొక్క మన మణుగూరులో కాలరీస్లో అక్కడ నుంచి కొత్తగూడెం వరకు అను అట్లనే ఏమో ఉండే. కానీ we have never imagine that మనం యూకేకి పోయి ఎంబీఏ చేస్తామనో, లేకపోతే ఫారెన్ కంట్రీలో పోయి బిజినెస్ చేస్తామనో. అండ్ పేరెంట్స్ బిజినెస్ మంచిగానే ఎస్టాబ్లిష్ చేశారు హైదరాబాద్లో in the field of construction and property development and roads and buildings. మనం చేసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ చేసుకున్నా సరిపోతుంది మనకి, ఎక్కువ హంగామా అటువైపు ఎక్కడికో పోయి కష్టాలు పడి చేయకుండా. But still we took the risk, ఎందుకంటే కొద్దిగా అది ఉన్నది అనమాట ఫస్ట్ నుంచి కూడా. కొద్దిగా వెరైటీ ప్రాజెక్ట్స్ టేకప్ చేయడము, కొద్దిగా టాస్కీ ప్రాజెక్ట్స్ చేయడము. ఎస్, తప్పకుండా కొద్దిగా మనకు కూడా హర్డిల్స్ ఎదురవుతాయి. బట్ అవి వాటిని అధిగమించుకొని మళ్ళీ ముందుకెళ్తూ అల్టిమేట్గా సక్సెస్ తీసుకునే దాంట్లో సాటిస్ఫాక్షన్ వేరే ఉంది. చాలామంది అన్నారు, లైక్ ఇండియా నుంచి, హైదరాబాద్ నుంచి, మన తెలంగాణ నుంచి, ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి జర్నీ ఎక్కడికో వెళ్ళి ఎక్కడికో డిఫికల్టీస్ కూడా ఫేస్ చేస్తూ, సర్టన్ డిఫికల్టీస్ ఉంటాయి, ఎస్పెషలీ లాంగ్వేజ్ బ్యారియర్. కంబోడియా అనేటువంటి కంట్రీలో ఖమేర్ అనేటువంటిది లోకల్ లాంగ్వేజ్. ఆ ఖమేర్ లాంగ్వేజ్ మనకు ఐడియా లేదు కాబట్టి, అండ్ అక్కడ అప్పట్లో ఇంకా ఇంగ్లీష్ లిటరసీ తక్కువ. ఇప్పుడు న్యూ జనరేషన్ మొత్తం అంతా కూడా ఇంగ్లీష్ మాట్లాడుతుంది. సో కొద్దిగా సర్టన్ ఆఫీసర్స్ దగ్గర పోయినప్పుడు కానీ సర్టన్ ప్లేసెస్లో మనకి లాంగ్వేజ్ అనేది పెద్ద బ్యారియర్. వాళ్ళు ఏమని చెప్తున్నారో, మనం ఏం చెప్పదలుచుకున్నాం అనేది కమ్యూనికేషన్ గ్యాప్ ఉన్నప్పుడు అవుట్పుట్ కొద్దిగా స్లో వస్తుంది. But still we had interpreters, language interpret చేయడానికి. People were very receiving. అది మెయిన్ ఇంపార్టెంట్ అండి. కిక్ చాలా వస్తుంది ఇంకా. Still continue, we're continuously evolving. మనం యాక్చువల్గా కన్స్ట్రక్షన్లో ఇన్వాల్వ్ అయ్యాం అక్కడ. ఫోర్ ఫైవ్ ఇయర్స్ యాక్టివ్గా చేసాం, బాగా చేసాము. కోవిడ్ టైంలో డెఫినెట్గా all over the world effect అయింది కాబట్టి కంబోడియాలో కూడా ప్రాపర్టీ సేల్స్ అనేది ఎఫెక్ట్ అయినది. మనకు కూడా కొన్ని అన్సోల్డ్ యూనిట్స్ అవి ఉండి కూడా ఎఫెక్ట్ అయినాయి. అదే టైంలో మనం కుంగిపోకుండా, మనం కొలాప్స్ కాకుండా, మనం లూజ్ అవ్వకుండా, మన మన ఫెయిత్, మన will power ఇవన్నిటిని కూడా మనము లాస్ కాకుండా మనం ఏం చేసామనంటే timely we have diversified into other verticals. అప్పటి వరకు ఓన్లీ రియల్ ఎస్టేట్ మీద ఉండే. బట్ ఎప్పుడైతే కోవిడ్లో ఈ స్ట్రక్ అయినటువంటి సిచ్యువేషన్ ఉందో, మనం ఇమ్మీడియట్గా గవర్నమెంట్తో మాట్లాడి, ప్లస్ అక్కడ లోకల్ పీపుల్తో మాట్లాడి, మనం కొన్ని ల్యాండ్స్ తీసుకొని అక్కడే large scale of agriculture lands తీసుకున్నాము. తీసుకొని మనం కమర్షియల్ ప్లాంటేషన్ బిజినెస్లోకి ఎంటర్ అయ్యాము. అట్ the same time మనము fruit processing, as a value addition fruit processing factory ఒకటి పెట్టాము. అండ్ రీసెంట్లీ మనకు ఒక మంచి ఆపర్చునిటీ వచ్చింది. ఒక ఇంజనీరింగ్ కాలేజ్ని అక్కడ కొనేసాము. It was earlier established by a Japanese company and Japanese management, and it was there for nine years. Nine years నుంచి ఉంది అది మంచి పాజిటివ్లీ రన్నింగ్. మనం దాన్ని టోటల్గా టేక్ ఓవర్ చేసాము. నా వైఫ్ పేరు హారిక. She architect by Qualification. She's an architect and also specialized in interior designing. మన కన్స్ట్రక్షన్ రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్స్ చేసినప్పుడల్లా మనం ఇన్ హౌస్ ఇంటీరియర్ డిజైనింగ్తో మంచి ప్రోగ్రెస్ తీసుకొచ్చాము. కస్టమర్స్కి కూడా మంచి డెలివరీ ఇచ్చాము. So people are happy. అదే సేమ్ కంబోడియాలో కూడా కంటిన్యూ చేసాము. నాకు ఇద్దరు డాటర్స్. పెద్ద పాప పేరు సాన్వి అండ్ చిన్న పాప పేరు సస్య. విజయాలు, యా, డెఫినెట్గా what ever progress మనం లైఫ్లో చేసామో, firstly we will dedicate that to our parents only. అమ్మ నాన్నకే ఫస్ట్ డెడికేట్ చేస్తాము. అండ్ వాళ్ళు మనకి ఇచ్చినటువంటి వాల్యూస్ కానీ, వాళ్ళు మనకి ఇచ్చినటువంటి గైడెన్స్ కానీ, సపోర్ట్ సిస్టమ్ కానీ, సో వితౌట్ that మనం స్టాండ్ అవ్వలేము కూడా. ఈవెన్ ఫస్ట్ ఇనిషియల్ స్టెప్ కూడా వేయలేం. సో వాళ్ళు చాలా స్ట్రాంగ్గా సపోర్ట్ చేశారు. అండ్ ఆఫ్టర్ that even నా వైఫ్ కానీ, పిల్లలు కానీ, ఎవరు చేసే రెస్పాన్సిబిలిటీ వాళ్ళు ప్రాపర్గా నిర్వర్తిస్తేనే as a person, as Kiran కొద్దిగా స్టాండ్ స్టిల్ అయ్యి ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. దీంట్లో ఈ కంప్లీట్ ఎకోసిస్టంలో ఎవరు సపోర్ట్ చేయకపోయినా కూడా what we have achieved అనేది we would not have achieved. So compulsory parents కృషి ఉంది, వాళ్ళ సపోర్ట్ ఉంది, వైఫ్ అండ్ చిల్డ్రన్ సపోర్ట్ ఉంది.